శ్రీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారికి, అలాగే డిఈఓ గారికి, ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులకి, ఎస్ఎంసి చైర్మన్, మెంబర్స్, ఇతర పెద్దలు, విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, మీడియాకి, అలాగే ఇతర సమాజంలో ఇక్కడ అటెండ్ అయినటువంటి ఎన్జిఓస్, ఎన్ఆర్ఐస్ అందరికీ కూడా నమస్కారం. ఈరోజు మనం అందరం కూడా ఇక్కడ మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ ఏర్పాటు చేసుకుంటున్నాం. ప్రతి పాఠశాలలో, మన జిల్లాలో, రాష్ట్రంలో అన్ని ప్లేసుల్లో కూడా ఒకేసారి ఏర్పాటు చేయాలని మన హెచ్ఆర్డి మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు నిర్ణయించి ఇదొక ఉత్సవంలాగా జరగాలని, ఈ యొక్క మీటింగ్లో ఆయా పాఠశాల యొక్క అభివృద్ధికి సంబంధించిన తీర్మానాలు జరగాలని, అలాగే పిల్లల్లో అభ్యసన సామర్థ్యాలు పెరగడానికి తల్లిదండ్రుల నుంచి సూచించే సూచనలు కానీ, మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు విద్యార్థులకు తల్లిదండ్రులకు చెప్పవలసిన సూచనలు కానీ, అలాగే ఆయా విద్యార్థుల యొక్క ప్రతిభా సామర్థ్యాల పట్ల చర్చ కానీ, పాఠశాల యొక్క సర్వతోముఖాభివృద్ధికి జరగవలసిన చర్చ కోసం ఈ యొక్క పేరెంట్స్ టీచర్ మీటింగ్ని మరి రాష్ట్ర వ్యాప్తంగా ఒకేసారి నిర్వహిస్తూ మరి రెండు కోట్ల పైచీలకు ఇటు పిల్లలు అటు తల్లిదండ్రులు పాల్గొని మరి దీనిని విజయవంతం చేయాలని ప్రభుత్వం సంకల్పించింది. దాంట్లో భాగంగానే మనకు మన రాయలసీమ కానీ మన రాష్ట్రంలో కానీ పచ్చదనం పెంచాలి, పర్యావరణ పరిరక్షణ జరగాలి అంటే మొక్కలు పెంచాలి. మరి మొక్కలు ఊరికే అక్కడ నాటి వదిలేస్తే వాటిని సంరక్షణ జరగదు. మరి విద్యార్థులే వారి తల్లి పేరిట ఒక మొక్క నాటి దాని సంరక్షణ బాధ్యతలు చూసుకోవాలని ఒక వినూత్నమైన కార్యక్రమాన్ని కూడా దీంట్లో భాగం చేసి ఇప్పుడే ఆయా విద్యార్థులు ఎవరైతే మొక్కలు నాటారో వారికి గ్రీన్ పాస్పోర్ట్ మన మంత్రివర్యులు కూడా అందించారు. ఇది ప్రతి పాఠశాలలో కూడా ఆయా విద్యార్థులకు అందించారు. ఈ మొక్కలు పాఠశాలలో కానీ, పాఠశాల దగ్గరలో కానీ, లేదా విద్యార్థుల యొక్క ఇంటి దగ్గర ఉన్నటువంటి పెరట్లో కానీ నాటుకొని ఆ విద్యార్థి వాళ్ళ తల్లిదండ్రుల పేరిట ఈ మొక్క నాటి సంరక్షించాలి. తద్వారా ఆ మొక్క ఎదుగుదల అనేది మన పర్యావరణానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఆ విద్యార్థి కూడా మరి తల్లిదండ్రుల పేరిట నాటాడు కాబట్టి ఎంతో జాగ్రత్తగా చూసుకుంటాడనే మహోత్తరమైన ఉద్దేశంతో ప్రారంభించాం. ఇక దీంట్లో భాగంగా మనకు తల్లికి వందనం అందరికీ కూడా అందించడం జరిగింది. ఆయా తల్లిదండ్రులకు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా మరి ప్రభుత్వం తల్లికి వందనం జమ చేసింది. మరి వాటిని కూడా తల్లిదండ్రులు ఆయా విద్యార్థుల యొక్క భవితకు, భవిష్యత్తుకి ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మరి ఇంతటి చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి ప్రధాన ఉపాధ్యాయులకి, ఎస్ఎంసి చైర్మన్ అండ్ మెంబర్స్కి, మరియు విద్యార్థిని విద్యార్థులు వారి తల్లిదండ్రులకి అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.